స్టాకిస్టులు, ఆభరణాల వర్తకుల నుండి డిమాండ్ క్షీణించటంతో పాటు అంతర్జాతీయ bullion మార్కెట్ల నుంచి అందిన బలహీన సంకేతాల కారణంగా బంగారం ధర పది నెలల కనిష్టానికి దిగజారింది. పది గ్రాముల బంగారం ప్రధాన మార్కెట్లన్నింటిలోనూ ఇరవై ఎనిమిది వేల రూపాయలకు చేరువలో కదలాడుతుంది. అంతర్జాతీయ విపణిలో బంగారం ధర వరుసగా ఐదో రోజు కూడా క్షీణించింది. అమెరికన్ dollar బలంగా ఉండడంతో పాటు ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు పెంచుతుందన్న అంచనాలు bullion మార్కెట్పై ప్రభావం చూపాయి. దేశీయ విపణిపై కూడా ఇది ప్రభావం చూపింది. ఢిల్లీలో మేలిమి బంగారం పది గ్రాములు నూట ముప్పై రూపాయలు దిగజారి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై రూపాయలకు చేరింది. ఆభరణాల బంగారం కూడా నూట ముప్పై రూపాయలు తగ్గి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై రూపాయల వద్ద క్లోజ్ అయింది. ఇది పది నెలల కనిష్ట స్థాయి. ఫిబ్రవరి తొమ్మిదో తేదీ తరువాత బంగారం ధరలు ఈ స్థాయికి దిగివచ్చాయి. dollar బలపడడం వల్ల బంగారం జిలుగు తగ్గిందని ట్రేడర్లంటున్నారు. దీనికి తోడు ప్రస్తుతం ప్రజల చేతుల్లో ఖర్చులకు అవసరమైన సొమ్ము అందుబాటులో లేకపోవడం కూడా ఇందుకు కారణమంటున్నారు.